ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో 1 నుండి 11వ వచనం వరకు సత్క్రియలను శ్రద్ధగా చేయుటను గూర్చి అపోస్తలుడైన పౌలు గారు వివరిస్తూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాసులందరూ తమ బహిరంగ జీవితంలో సత్క్రియలు చేయుటయందు ఆసక్తి కలిగి ఉండవలనని బోధించమని తీతుకు పౌలు ఉపదేశించాడు. క్రేతు విశ్వాసులకు అది ఎంతో అవసరం. క్రేతు వారు సమస్యలకు, అధికారుల ఎడల అవిధేయులుగా, వివాదాలకు కారకులని పేరున్నది. వారు క్రైస్తవ విశ్వాసులుగా మంచి క్రియలనే చేయవలనని హెచ్చరించుచున్నాడు. క్రైస్తవ పౌరులుగా, అనగా క్రైస్తవులు, క్రైస్తవ పౌరులు వారు క్రీస్తుకు తగిన విధంగా నడుచుకోవాలి. వారి క్రియలు క్రీస్తుకు మహిమను చేకూర్చగలగాలి. అందువలన అధిపతులకును అధికారులకు క్రైస్తవ పౌరులు విధేయులై ఉండాలి. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండాలి. సంపూర్ణమైన సాత్వికము కనపరచాలి. ఇతరులను దూషించరాదు. జగడములకు అనగా కలహములకు కారకులు కారాదు. శాంత స్వభావము కలిగి ఉండవలనని క్రేతులోని విశ్వాసులకు బోధించమని తీతుకు ఆజ్ఞాపించాడు. అయితే ప్రియులారా, క్రైస్తవ విశ్వాసములోనికి రాకపూర్వము మనము ఎలాంటి స్థితిలో ఉన్నామో పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు. మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉంటిమి. దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు ఒకరిని ఒకడు ద్వేషిస్తూ ఉంటిమి. ఇది క్రీస్తును ఎరుగక మునుపు లోకపు జీవితంలో మానవుని నైతిక పతనావస్థ. నైతిక ఆధ్యాత్మిక విలువలకు ఏమాత్రము ప్రాధాన్యత లేని జీవితంలో గతంలో గడిపేవారం. అయితే ప్రియులారా, అట్టి పాపపు లోకపు జీవితమును జీవిస్తూ దుష్టక్రియలకు బానిసలైన మానవులను దేవుడు తన కృపను బట్టి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా విమోచించాడు. క్రీస్తునందు దేవుడు మానవుల ఎడల కలిగి ఉన్న దయ, ప్రేమలు ప్రత్యక్షమైనవి. మన నీతి క్రియలను బట్టి ఈయనకు రక్షణ లభించలేదు. ధర్మశాస్త్ర క్రియలు మనలను నీతిమంతులనుగా దేవుని రాజ్యపు పౌరులుగా చేయలేకపోయినవి. అందువలన దేవుడు తన కనికరమును బట్టి మనలను రక్షించాడు. పునర్జన్మ సంబంధమైన స్నానం అనగా బాప్తిస్మం ద్వారాను, పరిశుద్ధాత్మ అనుగ్రహించిన నూతన స్వభావము ద్వారాను మనలను రక్షించాడు. దేవుని రాజ్యపు పౌరసత్వానికి అర్హతను అనుగ్రహించాడు. ఇది దేవుని కృపాకార్యమే. దేవుని కృప వలన నీతిమంతులముగా తీర్చబడ్డాము. నిత్యజీవమును గూర్చిన నిరీక్షణను బట్టి మనము నూతన పరలోక పౌరస్థితిని పొంది ఉన్నాము. అట్టి నిత్యజీవమునకు వారసులమగుటకు భూలోకములో క్రైస్తవ పౌరులుగా సత్కార్యములను ఆసక్తితో అనుసరించబద్ధులమై ఉన్నాము. దీనిని గురించి విశ్వాసులకు బోధించమని పౌలు తీతును హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, నిష్ప్రయోజనమైన ప్రాచీన పద్ధతులను విడనాడము. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనములు, అవి వ్యర్థములై ఉన్నవి. వాటి వలన ఆత్మీయ జీవితమునకు ఏమీ ప్రయోజనము లేదు. మతభేదములు కలిగించు వ్యక్తికి బుద్ధి చెప్పి వినకపోతే విసర్జించుము. అట్టివాడు పాపమునకు బానిసై ఉన్నాడు. అతనికి దూరముగా ఉండుట క్షేమం. యథావిధిగా పౌలు వ్యక్తిగత విషయములతోనూ వందనములతోనూ ఈ తీతు పత్రిక ముగిస్తూ ఉన్నాడు.
పౌలు నికోపోలిలో శీతాకాలము గడపవలనని ఆశించుచున్నాడు. నికోపోలి అనునది ఎఫీరస్లో ఉన్నది. అది మంచి ప్రదేశం. అర్తెమానైనను తుకీకునైనను పంపించినప్పుడు అక్కడికి రమ్మని తీతుకు సూచించుచున్నాడు. ధర్మశాస్త్ర ఏదైనను జేనాను అపోల్లోను వెంటనే సాగనంపమని, వారికి ఇవ్వవలసిన దానిలో ఏమీయూ తక్కువ కానీయవద్దని సూచించాడు. మనవారును సత్క్రియలను ఆసక్తిగా చేయుట నేర్చుకునవలెను. నా యొద్దనున్న వారందరూ నీకు వందనములు తెలుపుచున్నారు. విశ్వాసులకు మా వందనములు తెలుపుము. కృప మీ అందరికీ తోడయుండునుగాక అనే మాటలతో తీతు పత్రిక ముగించబడింది. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవం గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలపై మీ కనికరము చూపి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డలు ఉన్నారు. ప్రభువా, మీ కృప చూపి త్వరగా వారికి మంచి సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు మీ కృపా సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.